అంతా ప్రశాంతంగా ఉన్న ఓరుగల్లు ఒకసారి ఉలిక్కి పడింది. ఓరుగల్లులో ఉగ్రవాదులు ఉన్నారనే ఒక కోణంలో నిఘా వ్యవస్థ బయటపెట్టడంతో వరంగల్ అంతా కూడా ఒకసారి ఉలిక్కిపడ్డ పరిస్థితి ఏర్పడింది. అయితే గత కొంతకాలంగా పాకిస్తాన్ నుండి వలస వచ్చినటువంటి కొంతమంది ఉగ్రవాదులు వరంగల్లో నివాసం ఉంటున్నారని చెప్పేసి ఇప్పటికే నిఘా వ్యవస్థలు సమాచారం అందించినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ క్రమంలోనే అక్కడ నుండి నివసించేటువంటి జక్రియా అనే వ్యక్తి ఉగ్రవాది శ్రీలంక వెళ్తున్న క్రమంలో ఇక్కడ చెన్నై ఎయిర్పోర్ట్ లో అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. అయితే ముఖ్యంగా గత కొంతకాలంగా పాకిస్తాన్ నుంచి జక్రియా కుటుంబం ఏదైతే ఉందో అది గుంటూరుకి వలస వచ్చింది. గుంటూరుకి వలస వచ్చిన 8 సంవత్సరాలు అక్కడ నివాసం ఉన్న తర్వాత తెలంగాణలోని వరంగల్ ప్రాంతంలో వాళ్ళు కొంతకాలంగా నివసిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే వరంగల్లో దాదాపు 20 సంవత్సరాలుగా ఇక్కడ నివాసం ఉంటున్నట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే అక్కడ వరంగల్లో కొన్ని బిర్యానీ సెంటర్లు కూడా వాళ్ళకు బిజినెస్ నడుస్తున్న క్రమం అయితే కనబడుతుంది. అయితే దాదాపుగా వాళ్ళు వచ్చి 25 years above అవుతుందని చెప్పేసి జక్రియా సోదరులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఎందుకు వచ్చారనే అంశంలో పోలీసులు ఆరా తీస్తున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఉగ్రవాద సంస్థలతో వీళ్ళకు అనుబంధం ఉన్నట్టుగా పోలీసులు గుర్తించినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ క్రమంలోనే పాకిస్తాన్ ఖలియా సంస్థకు సంబంధించినటువంటి అధ్యక్షులు మరణించిన నేపథ్యంలో అక్కడ మరోసారి అధ్యక్షుడిని ఎన్నుకునే ప్రయత్నంలో అక్కడ ఎన్నికలు నిర్వహిస్తున్న క్రమంలోనే ఇక్కడ నుంచి భారతదేశ ప్రతినిధిగా ఉన్నటువంటి జక్రియా శ్రీలంకకు వెళ్తున్న క్రమంలో చెన్నై ఎయిర్పోర్ట్ లో పోలీసులు ఉగ్రవాద మూలాలున్న వ్యక్తిగా ఉగ్రవాదిగా గుర్తించి వాళ్ళను అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. అయితే దాదాపుగా ఈ వార్తలు వస్తున్న నేపథ్యంలోనే ఒక్కసారిగా వరంగల్ అయితే ఉలిక్కిపడే పరిస్థితి నెలకొన్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా పోలీసులు అక్కడ ఉన్నటువంటి జక్రియా సోదరులను ఆరా తీయగా వాళ్ళు మీడియా ముందుకు వచ్చినట్లు కానీ ప్రత్యక్షంగా సమాచారం ఇవ్వనప్పటికీ దాదాపుగా పరోక్షంగా కొంత సమాచారం ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మేము ఇక్కడే పుట్టి పెరిగాము, మేము ఇక్కడి వాసులమే, మేము ఎక్కడి నుంచి వలస వచ్చినప్పటికీ కూడా మేమందరం కూడా ఇక్కడే పుట్టి పెరిగామని చెప్పేసి జక్రియా సోదరులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే దాదాపు జక్రియా వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములుగా వాళ్ళు ఒప్పుకున్నట్టుగా తెలుస్తుంది. ఆ ముగ్గురు అన్నదమ్ములకు కలిసి 10 మంది కొడుకులు ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే వాళ్ళ తండ్రి ఇక్కడికి వలస వచ్చాడా లేదంటే వీళ్ళు ముగ్గురు పుట్టిన తర్వాత ఇక్కడికి వలస వచ్చారా అని మాత్రం కొంత మేరకు సమాచారం రావాల్సి ఉంది అని చెప్పేసి ఇక్కడ పోలీసులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ క్రమంలోనే ఎక్కడైతే ఈ వీళ్ళు ఉగ్రవాదులు కాము మేము అని చెప్పేసి కొంత మేరకు వాళ్ళు సమాచారం ఇస్తున్న నేపథ్యం అయితే కనబడుతుంది. కానీ ఇక్కడ బిజినెస్ నడుస్తున్న మేము మా బిజినెస్ బాగా నడుస్తుంది అనే క్రమంలోనే కొంతమంది మా పైన కుట్ర చేసే పరిస్థితులు తెచ్చారని చెప్పేసి అక్కడ జక్రియా సోదరులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ముఖ్యంగా మేము ఉగ్రవాదులం కాము, కాకపోతే మేము ముస్లిం సంస్థలకు సంబంధించి మా తమ్ముడు కొంత మేరకు అక్కడ ప్రచార వ్యవహారాల్లో పాల్గొంటారు అని చెప్పేసి వాళ్ళు కొంతమేరకు ఒప్పుకున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ముఖ్యంగా ఈ జక్రియా ఎవరైతే ఉన్నారో ఈ రోజు మొన్న దాదాపు 2-3 రోజుల క్రితం ఇక్కడ భారతదేశ ప్రతినిధిగా శ్రీలంకకు వెళ్తున్న పరిస్థితుల్లోనే ఇతను పాకిస్తాన్ ఉగ్రవాద వ్యక్తిగా పోలీసులకు సమాచారం అందిన నేపథ్యంలో వాళ్ళని అరెస్ట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇంకా కొంత మేరకైతే పూర్తి వివరాలు అయితే తెలియాల్సిందని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు. కానీ ఇక్కడ వీళ్ళకి తెలంగాణలో నివాసం ఉంటున్న నేపథ్యంలో తెలంగాణలో ఎవరైనా చుట్టాలు బంధువులు ఉన్నారా అనే కోణంలో పోలీసులు ఆరా తీస్తే మాత్రం వాళ్ళ ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ఎవరు కూడా వాళ్ళకు సపోర్ట్ చేసినట్టుగా కానీ వాళ్ళకు తెలిసిన వాళ్ళు ఉన్నట్టుగా కూడా ఎక్కడ సమాచారం ఇచ్చిన నేపథ్యం అయితే కనబడతలేదు. అయితే వాళ్ళు గుంటూరు నుంచి ఇక్కడికి వలస వచ్చిన నేపథ్యంలో గుంటూరులో వివాహాలు చేసుకున్నారా, గుంటూరులో ఉన్నటువంటి వ్యక్తులతోనే వివాహం జరిగిందా, లేదంటే పాకిస్తానీయులతోనే వివాహం జరిగిందా అనే మాత్రం ఇంకా పూర్తిగా వివరాలు తెలియాల్సిందని చెప్పేసి పోలీసులు సమాచారం ఇస్తున్న నేపథ్యం అయితే కనబడుతుంది. ఇక్కడ ఎందుకు ఇక్కడికి వలస వచ్చారు, ఇక్కడ ఉన్నటువంటి వ్యవహారాలను అక్కడికి ఏమైనా చేరవేస్తున్నారా, ఎందుకు ఉగ్రవాద సంస్థలతో వీళ్ళకు అనుబంధం పెట్టుకున్నారు అని చెప్పేసి ఇంకా పోలీసులు ఆరా తీయాల్సిన అవసరం అయితే కనబడుతుంది. ఇంకా మొత్తంగా కేవలం పాకిస్తాన్ ఖలీయా సంస్థకు సంబంధించినటువంటి అధ్యక్షుడు మరణించిన నేపథ్యంలో అక్కడ మరొకసారి ఎన్నికలు నిర్వహించే క్రమంలోనే అక్కడ ఆ ఎన్నికల నిర్వహణలో పాల్గొనేందుకే అతను జక్రియా శ్రీలంక వెళ్తున్నారు అని చెప్పేసి సమాచారం అయితే అందుతుంది. ఈ శ్రీలంకకు వెళ్లే నేపథ్యంలోనే చెన్నై ఎయిర్పోర్ట్ లో ఇతన్ని అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది.